మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ కడవరి కాల త్రిదూత వర్తమానం కార్యక్రమానికి ప్రేమతో మీకందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను. వారం వారము ఈ కార్యక్రమం చూస్తూ ఈ కడవరి యొక్క సందేశము, దేవుడు ఏదైతే ఈ అంత్యకాలములలో తన సంఘమునకును తన ప్రజలకు చెప్పమని బయలుపరిచి ఉన్నాడో ఈ మాటలు వింటూ, ఇవి నిజమైన సంఘ చరిత్ర, బైబిల్ యొక్క సత్యము. కానీ చాలామందికి నిజము చేదులాగుంటుంది. చేదు అంటే ఎవరు ఇష్టపడరు, తీపి అంటే ఇష్టపడతారు. తీపి అబద్ధము తీపి లాంటిది, నిజము చేదు లాంటిది అంటారు. అవును, నిజమే. నిజమును మరి చేదుగా ఉన్నప్పుడు అందరూ కూడా ఇష్టపడరు చేదును తినటానికి, లేక చేదును రుచి చూడటానికి. అదే తీపినైతే చాలామంది చూస్తారు, కానీ అబద్ధాన్ని నమ్ముతారు, అబద్ధాన్ని చూస్తారు. లోకమంతా అబద్ధము. ఎందుకంటే అబద్ధమునకు జనుకుడైన సాతానుడు ఈ లోకాన్ని వేలుతున్నాడు. కనుక ప్రజలందరూ కూడా అబద్ధాన్నే ఇష్టపడతారు, అబద్ధాన్ని వెంబడిస్తారు. కానీ నిజమనేది నిప్పు లాంటిది అంటారు. నిజం నిప్పు లాంటిది, అది ఎప్పుడైనా ప్రజలు తెలుసుకుంటారు. కనుక నిజమనేది నిదానముగా వస్తుంది, అబద్ధం అనేది చాలా వేగంగా వెళ్తుంది. యేసుప్రభువారు చెప్పాడు, అబద్ధాలు అబద్ధికులు వస్తారు, బైబిల్లో లేనివి, నేను చెప్పనివి, నేను చేయమని చెప్పనివి చాలా చెప్తారు, చేపిస్తారు. కనుక ఈ రోజున మనము ఎంపిక కొరకు అనేకమైన సంఘాలు అనే అంశ భాగాన్ని తీసుకున్నాం ఈ త్రిదూత వర్తమాన కార్యక్రమంలో. మరి గడిచిన వారములలో మరి చాలామంది బిడ్డలు ఈ వాక్యాన్ని విన్నారు.
అలాగనే వారి యొక్క సందేహాలు కావచ్చు, లేకపోతే ప్రార్థన అవసరతలు మాకు తెలియచేస్తూ ఉన్నారు. తప్పకుండా మీ కొరకై మీ నిమిత్తమై మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. కనుక దేవుని వైపు మనం చూడాలి, మనుషుల వైపు కాదు, నాయకుల వైపు కాదు, సంఘాల వైపు కాదు. ఎవరి వైపు? సంఘ నాయకుల వైపు కాదు, సంఘ పాస్టర్ వైపు కాదు. ఎవరి వైపు చూడాలా? దేవుని వైపు చూడాలి. అంటే దేవుని యొక్క వాక్యం వైపే మనం చూసి బైబిల్లో ఉన్న విషయాలు మనం గ్రహించి మరి దేవుని యొక్క రాకడ కొరకు సిద్ధపడాలి. చిన్న ప్రార్థన చేసుకొని దేవుని యొక్క సహాయం తీసుకొని వాక్యములకు వెళ్దాం. ముందున్న వాక్యములకు వెళ్దాం. కళ్ళు మూసుకొని తలొంచండి. అత్యున్నత సింహాసన పైన ఆసీనుడైన మా ప్రియ పరలోక తండ్రి, అతి పరిశుద్ధుడా, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయం నాయనా, ఈ కడవరి తిరిగిదూత వర్తమాన కార్యక్రమం ద్వారా మీ యొక్క వాక్యమును బోధించడానికి, ప్రకటించడానికి దీనుని, దౌర్భాగ్యుడిని, అల్పుణ్ణి, జ్ఞానం లేని వట్టివాని, మట్టివాని నన్ను మీరు జ్ఞాపకమును చేసుకుని ఈ అవకాశం ఇచ్చినందుకు వందనాలు నాయనా తండ్రి. టీవీల ద్వారా, మరి యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ల ద్వారా ఇంకా ఎంతోమంది ఈ వాక్యమును వింటూ ఉన్నారో, తిలకిస్తూ ఉన్నారో వారందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాం మా ప్రభు. ఈ వాక్యం వింటూ ఎంతమంది వింటూ ఉన్నారో వారి సమస్యలన్నీ తీసివేయండి. నిలబడి ఉన్న నేను వట్టివాని, మట్టివాని, నా నోరు మీ బోరుగా మీరు వాడుకొని మీరే మహిమ పొందుకోమని ముందున్న సమయం మీ చేతులకు అప్పగిస్తూ మీరే మాట్లాడి మాకు అర్థమయ్యేటట్టుగా మీరు బోధించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, అవును, ఎంపిక కొరకు అనేకమైన సంఘాలు. మనము బైబిల్లో యెషయా గ్రంథం, బైబిల్లో మనము యెషయా గ్రంథాన్ని చూస్తూ ఉన్నాం. బైబిల్ మొత్తం అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. బైబిల్ అంతా అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. కానీ యెషయా గ్రంథం అరవై ఆరు అధ్యాయాలు ఉన్నాయి. కనుక యెషయా గ్రంథమును మనము ఒక మినీ బైబిల్ అని చెప్పొచ్చు, చిన్న బైబిల్ అని చెప్పొచ్చు మనం. ఎందుకంటే యేసుక్రీస్తు వారి సృష్టి, యేసు మానవుని యొక్క సృష్టి, మానవుని చేసిన విధానం, మానవుడు పాపంలో పడిపోవటం, మరి దేవదూతలు, పరలోకము, క్రీస్తు జనన మరణ పునరుద్ధానము, అలాగే మరి పరలోకము, భూలోకము అంతటినీ కూడా విషయాలు ఇక్కడ మనకి కనపడతాయి. యేసుక్రీస్తు వారి యొక్క జనన వార్తను కూడా మనకి ఇక్కడ కనబడుతుంది. అయితే యెషయా గ్రంథము యాభై తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనాన్ని చూసినప్పుడు కూడా అక్కడ మనకి వీరు మనుషులు, ఈ ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు వారు తమ పెదవులతో నా దగ్గరకు వస్తూ ఉన్నారు, కానీ వారి హృదయం నాకు దూరముగా ఉన్నది. వారు నా యందు భయభక్తులు కలిగి నేను చెప్పిన ప్రకారంగా నడుచుకోకుండా మానవులు కల్పించిన వాటిలో మనుషులు పెట్టిన పద్ధతులను నేర్చుకొని వారు నాకు వేరైపోయారు అంటూ ఉన్నాడు. మనుషులు పెట్టిన పద్ధతులు, దేవుడు పెట్టిన పద్ధతులు మనం చూస్తున్నాం. ఈరోజు ఎంపిక కొరకు అనేకమైన సంఘాలను చూసినప్పుడు ఈరోజు ప్రపంచంలో కోకొలంగా సంఘాలు ఎక్కడ చూసినా కుప్పలు తెప్పలుగా కనబడుతున్నాయి. అయితే వీటిలో ఏ సంఘము దేవుడు బైబిల్లో చెప్పి ఉన్నాడు లేక ఇచ్చి ఉన్నాడు, ఏ సంఘము దేవునికి నిజ ఆరాధికులు అనేది మనం చూస్తున్నాం. అయితే పన్నెండు వందల అరవై సంవత్సరాల కాలములలో ఈ పేపసి పోపు పరిపాలన కాలములలో బైబిల్ ప్రకారంగా ఆరాధన చేసిన, బైబిల్ ప్రకారంగా జీవించిన వారిని లేకుండా చేయటం, తరిమి చేయటము, తరమగొట్టటము, చంపటం అలా చేసిన క్రమంలో ఈ వార్డ్లెన్స్లు ఈ కొండలో ఇప్పుడు కూడా వీళ్ళు ఇటలీ దేశములలో మరి ఆ యొక్క కొండల ప్రాంతంలో ఇప్పుడు కూడా జీవిస్తున్నారు, మైదాన ప్రాంతంలో ఇప్పుడు కూడా ఉంటూ ఉన్నారు వీళ్ళు. వీళ్ళు చిన్న బైబిల్ వాక్యమును చిన్న చిన్న మాటలుగా రాసుకొని ఆ ప్రజలకు దేవుని యొక్క వాక్యమును అందించారు. అంటే ఆ రోజుల్లో ఇప్పుడున్నట్టుగా ప్రింటింగ్ ప్రెస్సులు మరి లేవు, ఆ రోజుల్లో యంత్రాలు లేవు. కనుక చిన్న చిన్న వాక్యాలు వాళ్ళు రాసి మరి ప్రజలకు సువార్త చెప్పారు. వారు ప్రజలకు సత్యాన్ని చెప్పినట్టుగా చరిత్ర మనం చూస్తున్నాం. ఇప్పుడు కూడా వాళ్ళు అక్కడ ఉన్నట్టు చూస్తున్నాం. అయితే ఇలాగా చెప్పినా కూడా ఎలాగో అలాగా ఈ సంఘం తెలుసుకొని ఏం చేసింది? వాళ్ళను ఊరుకుందా? లేదు. దేవుని యొక్క యేసుప్రభువారు చెప్పాడు, నా నిమిత్తము జనులు మిమ్మల్ని హింసించి నిందించి ఆ ఆ యొక్క సభలకు తీసుకువెళ్తారు, తీసుకెళ్ళి అక్కడ బహిరంగంగా మిమ్మల్ని బాధ పెడతారు, కష్టపెడతారు, శిక్షిస్తారు. అయినా మీరు భయపడొద్దు, మీరు దిగులు పడొద్దు, సదాకాలం నేను మీతో కూడా ఉన్నానని చెప్పిన దేవుడు ఆ మాటను వాళ్ళు నమ్మి విశ్వసించి ఏం చేస్తున్నారు? అయితే ఈ వార్డినెన్స్లు దేవుని కొరకు వారు నమ్ముకునే సత్యం కొరకు తమ ప్రాణాలను కోల్పోయారు. వీరిలో అనేక మంది సిలువపై కట్టి సజీవులుగా కాల్చివేయబడ్డారు. అయినా వీరిలో బ్రతికున్న వారు దేవుని సత్యం కొరకు బ్రతికు ఉన్నంత కాలము వారు పాటుపడ్డారు.
ఈ వాల్డెన్సులు తరువాత సంఘ సంస్కరణకర్త కర్తలు లేక సంఘాన్ని పునరుద్ధరణకర్త మొట్టమొదటి మహానుభావుడు జాన్ హస్. ఈ జాన్ హస్ గారు అతని స్నేహితుడు జోరోమ్ కలిసి పేతురు అపోస్తులు వ్రాసిన వాక్యమును కనుగొన్నారు. దేవునికి స్తోత్రం. ఆ కనుగొని దేవునికి విధేయులు కావాలనే కోరికతో సత్యము కోసము ధైర్యముగా ప్రజలకి ప్రకటన చేశారు. మనుషులు వారి సిద్ధాంతాలను దైవోపదేశాలని అనుకుంటున్నారని ఢంకా భజించారు. అందుకు వారిద్దరూ ఈ రోమన్ క్యాథలిక్ వారు సజీవంగా కాల్చి వారి బూడిదలను నదుల్లో కలిపి మధ్యధర సముద్రంలో కలిసేలాగున చేశారు. వారి బూడిదతో పాటే వారి ఆశయాలు ఆ సముద్ర విస్తరణలో వర్ధిల్లాయి. అవునండి ప్రియమైన వారులారా, ఇది చరిత్ర, సంఘ చరిత్రలో లిఖించబడ్డ విషయాలు. ఎప్పుడైతే ఈ వాల్డెన్సులు దేవుని యొక్క వాక్యానుసారముగా జీవిస్తూ వారు వారు ఆ చిన్న చిన్న పంటలు వేసుకుంటూ ఆ ఫలాలు అమ్ముకుంటూ సువార్తను ప్రకటిస్తే వారిని కూడా సిలువకు కట్టి ఘోరాతి ఘోరంగా కాల్చి చంపారు. అయినా కూడా వారు తమ ప్రాణాలు లెక్క చేయకుండా సత్యం కొరకు నిలబడ్డారు. వారు నమ్మిన నమ్మకానికి నిలబడ్డారు. తర్వాత దేవుడు సంఘ సంస్కరణకర్తలను లేపాడు. ఎక్కడి నుంచి? ఏదైతే ఏకైక సంఘముగా ఉందో ఈ పేపసి సంఘము, ఆ సంఘములో నుండే దేవుడు తన ప్రజలను సత్యము కొరకు లేపాడు. అక్కడ మనము ఇద్దరు వ్యక్తులను చూస్తూ ఉన్నాం. ఒక ఆయన జాన్ హస్సీ గారు, ఇంకొక ఆయన జోరం. వీళ్ళు ఇరువురు దేవుని యొక్క వాక్యమును, అనగా పేతురు రాసిన పత్రికలు, అపోస్తులు రాసిన పత్రికలు కొన్ని వాళ్ళు చేజిక్కించుకొని మరి బైబిల్లో మరి అపోస్తులు రాసిన విధముగా కాకుండా ఈ సంఘము వాక్య వ్యతిరేకంగా జీవించడం బట్టి వాళ్ళు కలుగున సత్యము కొరకు వాళ్ళు వాళ్ళ ప్రాణాన్ని లెక్క చేయకుండా ప్రజల్లో ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చారు, ఒక పునరుద్ధరణ తీసుకొచ్చేసారు, పునర్నిర్మాణం తీసుకొచ్చేసారు. మరలా వారు దేవుని వైపు చూచేటట్టుగా, సత్యం వైపు చూచేటట్టుగా, వాళ్ళ కన్నులు తెరవబడినట్లుగా, వాళ్ళ ఆత్మీయ నేత్రాలు క్రీస్తులో తెరవబడినట్లుగా దేవుడు ఈ సంఘ సంస్కరణకర్తల కాలంలోనే మరి జాన్ హాస్సి గారు, ఈ జోరమ్ గారు ఆ కాలములలో గొప్ప ఉద్యమాన్ని తీసుకొచ్చారు, గొప్ప ఉద్యమం తీసుకొచ్చేశారు. అయితే వీరిని కూడా కనుగొన్నారు వాళ్ళు. ఎవరో వచ్చి నిజమైన అంటే ఏ ఏదైతే ఈ Prophecy సంఘము నమ్ముతుందో ఆ నమ్మకానికి వ్యతిరేకంగా దేవుడే మనుషుల పాపాలు క్షమించువాడంటే, ఇదిగో మనం మన మనం మనుషుల పాపాలు క్షమించేవారం కదా, మనం పరిశుద్ధులం కదా. కానీ వీళ్ళు ఏమంటున్నారు? మనం కాదంట మనుషుల పాపాలు క్షమించేది దేవుడట. కనుక వీళ్ళను మనం కించపరుస్తున్నారు, కనుక మన రాజ్యంలో మన సంఘంలో వీళ్ళు లేకుండా చేయాలని వారిని కూడా హతము చేశారు. అయినా కూడా దేవుడు ఊరుకుంటాడా? ఒక్కొక్కరిని ఒక్కొక్క కాలములలో, ఒక్కొక్క సంవత్సరములలో, ఒక్కొక్క కాలములలో ఒక్కొక్కరిని లేపుతూ వచ్చాడు ప్రియమైన వారలారు. తర్వాత మనం చూస్తూ ఉన్నాం, తరువాత జర్మనీ దేశస్థుడు మార్టిన్ లూథర్ కృప ద్వారా దేవుని రక్షణ అనేటువంటి బైబిల్ సత్యాన్ని ఇతను కనుగొన్నాడు. కొంతమందిలో ఒక ప్రశ్న ఉంది. ఇప్పుడు ఈ వాక్యం వింటున్న వారిలో కొంతమందికి ఈ ప్రశ్న ఉంది. మీరు చెప్తున్నారు కదా, చీకటి యుగాలకు ముందున్న బైబిల్ సత్యాలు అన్నిటినీ మార్టిన్ లూథర్ ఎందుకు ఆవిష్కరించలేకపోయాడని. అవును, మన బైబిల్ చూస్తున్న పదహారో అధ్యాయం యోహాను సువార్త పన్నెండవ వచనం, నేను మీతో చెప్పవలసినవి ఇంకను అనేక సంగతులు కలవు, కానీ ఇప్పుడు మీరు వాటిని సహింపలేరు. బైబిల్లో చెప్పబడిన అన్ని సత్యాలు వెలువడటానికి దీర్ఘకాలం పట్టింది. కొన్ని వందల సంవత్సరాలు చీకటి యుగంలో కోల్పోయిన విశ్వాసము తిరిగి క్రీస్తునందు మరలా పునరుద్ధరించడానికి వందలాది సంవత్సరాలే పడుతుంది. ప్రియమైన వారలారా, తరువాత మనకి ఈ జర్మనీ దేశస్థుడు ఈ ఈ హాస్సి గారు, తర్వాత జోరమ్ గారు మరణించిన తరువాత మరి జర్మనీ దేశస్థుడైన మార్టిన్ లూథర్ ఆ సంఘములోనే, వేరే బయట నుంచి రాలేదండి, ఆ సంఘములో నుంచి, ఈ Prophecy సంఘము నుంచే, ఈ రోమన్ క్యాథలిక్ సంఘము నుంచే ఇతను ఒక సత్యాన్ని కనుగొన్నాడు. ఏంటంటే కృప ద్వారా రక్షణ. ఇప్పుడు దాకా రక్షణ ఎవరి చేతిలో ఉంది? పోప్ చేతిలో ఉంది. రక్షణ ఎవరివ్వాలా? పాప క్షమాపణ ఎవరివ్వాలా? ఎవరు పరలోకానికి లేక నరకానికి పంపించేది? ఇప్పుడు దాకా కొన్ని వందల సంవత్సరాలు కొన్ని వందల సంవత్సరాలు ప్రజలు, సంఘము ఆ నమ్మకములో మునిగిపోయింది. ఆ నమ్మకములోనే గట్టిగా కింద ఏర్లు కింద పాతుకుపోయింది వాళ్ళకి. అయితే ఇతను గ్రంథాలు, ఆ సంఘంలోనే ఇతను కూడా ఒక బోధికుడు. ఆ గ్రంథాలు చదువుతున్న క్రమంలోనే ఆ కృప ద్వారా రక్షణ, మనుషుల ద్వారా కాదు, దేవుని యొక్క ఉచితమైన కృప ద్వారా రక్షణ అనేక సత్యాన్ని చేత పట్టుకొని బయటకు వచ్చాడు. ఇలారా పోపు ద్వారా కాదు రక్షణ నాయనా, ఈ బోధకుల ద్వారా కాదు, దేవుని కృప ద్వారానే, తన ఉచితమైన కృపచేతనే మనం రక్షించబడతాము అని ప్రకటన చేయటం మొదలుపెట్టాడు. ఇందాక మనం చదువుకున్నట్టుగా మరి ఒకటి తీసుకొని వచ్చాడు. ఎందుకు మార్టిన్ లూథర్ గారు మిగతా పది ఆజ్ఞలే కావచ్చు, సబ్బాతు ఏడో దిన విశ్రాంతి దినమే కావచ్చు, తర్వాత బాప్తిసమే కావచ్చు. అంటే ఇప్పుడు దాకా ఏంటి బాప్తిసం? వీళ్ళు చిలకరింపు బాప్తిసం. ఏం బాప్తిసం? నీళ్ళని తీసుకొని ఏం చేస్తారు? మనుషుల మీద చిలకరిస్తారు. ఇక బాప్తిసం తీసుకున్నట్టే. కానీ బైబిల్ బాప్తిసం ముంచటం ద్వారా కదా, మరి ఎందుకు తీసుకొని రాలేదు మార్టిన్ లూథర్ అని మీరు చెప్పచ్చు. ఇందా మన వాక్యం చదివాం. యేసు ప్రభువారు చెప్పాడు యోహాను సువార్తలో పదహారు అధ్యాయంలో, నేను ఇంకా మీకు చెప్పవలసిన చాలా విషయాలు ఉన్నాయి, కానీ అవన్నీ చెప్తే మీరు సహించలేరు, అవన్నీ చెప్తే మీకు అర్థం కాదు. కనుక ప్రియమైన వారులారా, కొన్ని వందల సంవత్సరాల కాలము అనేకమైన బైబిల్ సత్యాలను, నమ్మకాలను మరుగు చేయబడి ప్రజలు మర్చిపోయినట్టుగా అయిపోతే, మరి తిరిగి అన్నీ కూడా బైబిల్లో ఉన్న అన్ని సత్యాలు మళ్ళా తిరిగి పునరుద్ధరించబడాలంటే ఒక్క సంవత్సరం, ఒక నెల, ఒక కాలం సరిపోదు, కొన్ని వందల సంవత్సరాలు పడుతుంది. అప్పుడు ఈ మార్టిన్ లూథర్ ఆ యొక్క సువార్తను తీసుకొని వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా తన యొక్క అనుచరులు తన యొక్క అనుచరులు తను వెంబడించిన వారంటే తాను బోధించిన ఈ బోధను నమ్మి, మనుషుల ద్వారా కాదు రక్షణ, దేవుని యొక్క ఉచితమైన కృప ద్వారా రక్షణ. డబ్బులిచ్చి పాప క్షమాపణ, డబ్బులిచ్చి మనము రక్షణ తీసుకోవటం కాదు, అది ఉచితం. అది డబ్బులు ఇవ్వటం కాదు, అది ఉచితం అనేసరికి ఇంకా వీళ్ళకి ఇలా చెప్పేసరికి అందరూ దేవుని యొక్క ఉచితమైన రక్షణను ఉచితంగా నమ్ముకుంటే ఇక వాళ్ళకి డబ్బులు రావు కదా, అప్పుడు ఎక్కడున్నాడు ఈ మార్టిన్ అని చెప్పేసి మార్టిన్ లూథర్ గారిని వెంబడిస్తడం జరిగింది. వెంబడించి అతన్ని మరి కూడా లేకుండా చేయాలని వారు చేసిన ప్రయత్నంలో మరి మార్టిన్ అనే అనేకమైన సేవకులు, భక్తులు మార్టిన్ లూథర్ గారు కూడా మరణించారు. అయితే ఆయన అనుచరులు ఏం చేశారు తెలుసా? మొట్టమొదటిగా ఆ లూథర్, మార్టిన్ లూథర్ పేరు మీదుగా లూథరన్ సంఘం పెట్టారు. ఎప్పుడు? అక్టోబర్ ముప్పై ఒకటి పదిహేను వందల పదిహేడో సంవత్సరంలో మొట్టమొదటిగా వాళ్ళు లూథరన్ చర్చ్, లూథరన్ సంఘముగా తన యొక్క తన్ను వెంబడించిన ఆ నమ్మకాన్ని, ఆ ప్రకటించిన వాక్యానికి నమ్మి నమ్మిన వాళ్ళు తన శిష్యులుగా ఉంటున్న వారు, దేవుని మార్టిన్ లూథర్ని వెంబడించిన ప్రజలు వాళ్ళు ఒక సంఘంగా కూడుకొని ఆ పేపసి సంఘానికి వెళ్లకుండా సంఘాన్ని కట్టారు. ఇది పదహారవ శతాబ్దంలో మరి లూథరన్ సంఘం ప్రారంభించబడింది. అప్పుడు దాకా దానికంటే ముందు దానికంటే ముందు ఒకటే చర్చి, రోమన్ కాథలిక్ చర్చ్, పేపసి సంఘం ఒకటే ఒకటేనండి, వేరే సంఘాలు లేవు. బైబిల్ ఎవరి చేతిలో ఉండకూడదు, ఎవరు చదవకూడదు, ఎవరు బోధించకూడదు, మేమే చదవాలా, మేమే పరిశుద్ధులు, మా చేతిలో ఉండాలా అని బైబిల్ మొత్తం నమ్మకాలను, బైబిల్ వాక్యాలు మొత్తం మార్చివేశారు. బైబిల్లో లేనివి అనేకులు రాసుకున్నారు, చేసుకున్నారు. వీరే దేవుని యొక్క వాక్యానికి మార్చినవారు. అయితే ఈ లూథరన్ చనిపోయిన తర్వాత తన స్నేహితులు, తన అనుచరులు ఆయన పేరున ఒక చర్చి స్థాపించారు. దాన్నే ఇప్పుడు మనం పిలుస్తున్నాం లూథరన్ చర్చ్. లూథర్ చెప్పినంత వరకే వారికి తెలిసింది. ఈ లూథర్, మార్టిన్ లూథర్ ఏదైతే చెప్పాడో అంతవరకే వారికి తెలిసింది. తర్వాత స్విట్జర్లాండ్ దేశంలో జెనీవా అనే పట్టణంలో జాన్ కాల్విన్ who అనే బైబుల్ విద్యార్థి క్రొత్త సత్యాన్ని కనుగొన్నాడు. ఏంటది? దేవుని ప్రజలు, విశ్వాసులు క్రీస్తు యొక్క కృపాసన వద్ద కృప, క్షమ ఉచితంగా పొందడం ఒక్కటే సరిపోదు, క్రీస్తునందు ఫలించాలి అని క్రొత్త సత్యాన్ని ఆవిష్కరించాడు.
ఈ యొక్క మరి కాల్విన్ ఆవిష్కరించిన ఈ నూతన సిద్ధాంతాన్ని సంఘ పెరుగుదల, దీన్నే కొందరు నిత్య శుద్ధీకరణ అని పేర్కొన్నారు. మనము క్రీస్తును అంగీకరించినప్పుడు పాపాన్ని జయించే శక్తి ఆయన మనకు అనుగ్రహిస్తాడు. ఈ జాన్ కాల్విన్ చనిపోయిన తర్వాత ఆయన అనుచరులు ప్రెస్బిటేరియన్ చర్చిని స్థాపించారు. ఒక కాలమందు మరుగైన సత్యం ఒక్కొక్కటి ఒక్కొక్కరి ద్వారా నిలకడగా పునరుద్ధరించబడుతూ వచ్చింది. దేవునికి స్తోత్రం. అవునండి, ఇప్పుడు నేను చరిత్ర చెప్తున్నాను, సంఘ చరిత్ర చెప్తున్నాను. సంఘ చరిత్ర తెలియకపోతే మనం సంఘం అంటే ఏంటో, నమ్మకం అంటే ఏంటో, సంఘము సిద్ధపాటు అంటే ఏంటో, సంఘము ఎత్తబడటం అంటే ఏంటో, మరి ఈ సంఘము దేవుని యొక్క రాజ్యంలో ఉండటం ఏంటో, ఇవన్నీ మనకు అర్థం కాదు. కనుక చర్చి హిస్టరీలో ఉన్న మరి ఆదిమ సంఘములో అపోస్తలు స్థాపించిన సంఘాలు తరువాత ఆ సంఘాలన్నీ కూడా మరుగు చేయబడి ఒకే ఒక సంఘం ఈ బబులోను నుంచి అన్య రోమ రాజ్యము నుంచి వచ్చిన ఈ యొక్క పేపసి దేవుని సంఘాన్ని, బైబిల్ని తన చేతిలో తన గుప్పట్లో పెట్టుకొని మరి బబులోని యొక్క నమ్మకాలు, ఆరాధన సిద్ధాంతాలు ఒక్కొక్కటి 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 అన్నీ కూడా ఈ క్రైస్తవ సంఘములకు తీసుకొని వచ్చింది. అలా తీసుకొని వచ్చి బైబిల్లో లేనివి అనేకమైనవి పెట్టేసినారు. దాన్ని ప్రజలు చేయమని చెప్పేసి చెప్తున్నాడు. అప్పుడు సంఘం ఏమైపోయిందంటే కల్ముషం అయిపోయింది. సంఘము పాపంతో నిండిపోయింది. సంఘములో అతిక్రమం వచ్చేసింది. సంఘములో పాపం వచ్చేసింది. సంఘములో మచ్చ వచ్చేసింది. అయితే ఈ రెండవ రాకడగా వస్తున్న యేసు ప్రభు వారు ఇలా మచ్చతో ఉన్న సంఘాన్ని, కల్ముషంతో నిండిన సంఘాన్ని, ఈ భ్రష్టు పట్టిపోయిన ఈ యొక్క సంఘాన్ని తీసుకొని వెళతాడా? లేకపోతే ఏ పాపము లేని, కల్ముషము లేని, మచ్చ అయినను డాగ్ అయినను లేని పరిశుద్ధమైన కన్యకగా ఉన్న తన సంఘాన్ని తీసుకొని వెళ్ళటానికి వస్తున్నాడు? గమనించండి, ఎటువంటి కల్మషం, ఎటువంటి పాపము లేని పరిశుద్ధమైన తన సంఘాన్ని తీసుకొని వెళ్ళటానికి ప్రభువారు వస్తున్నాడు. మార్టిన్ లూథర్ అయిపోయిన తర్వాత స్విట్జర్లాండ్ దేశంలో జాన్ కాల్విన్ గారు దేవుడు మరల లేపాడు. చూసారా, ఒక్కొక్కరి తర్వాత ఒక్కొక్కరి చేత ఒక్కొక్క సత్యము వెలుగులోకి తీసుకొని వస్తున్నాడు. పన్నెండు వందల అరవై సంవత్సరాల ముందు ఒక్కొక్కటి మరుగైపోయినా ఒక్కొక్క బైబిల్ సత్యాన్ని ఒక్కొక్కరి ద్వారా ఒకటి తీసుకొని వచ్చాడు. లూథరన్ సంఘానికి ఆ ఆ యొక్క లూథర్ చెప్పింది ఆ ఒకటి మాత్రమే అప్పుడు తెలుసు వాళ్ళకి. ఏమి? కృప ద్వారా రక్షణ, మనుషుల ద్వారా రక్షణ కాదు అని. అయితే దాన్ని పట్టుకొని వాళ్ళు లూథర్ సంఘాన్ని కట్టేశారు. దాని తరువాత మనకి స్విట్జర్లాండ్ దేశస్థుడైన జాన్ కాల్విన్ గారు మరొక సత్యాన్ని తీసుకొని వచ్చేసాడు. కృప ద్వారా రక్షణ అనే మాటను నమ్మి ఆయన కృప ద్వారా మనకి రక్షణ, పాపక్షమాపణ దొరుకుతుంది, అలాగే మనం క్రీస్తులో ఫలించాలి అని చెప్పేసి మరి వాక్యాన్ని తీసుకొని వచ్చి ఆయన యొక్క అనుచరుల యొక్క స్నేహితులు ఈ ప్రెస్బిటేరియన్స్ చర్చిని స్థాపించారు ఆయన మరణానంతరం. ఒక్కొక్కటి కృప ద్వారా రక్షణ, ఇప్పుడు కృప ద్వారే పాపక్షమాపణ, కృప ద్వారే. అది డబ్బులు ఇస్తే వచ్చేది కాదు, డబ్బులు కడితే వచ్చేది కాదు, డబ్బులు ఇచ్చి కొనుక్కునేది కాదు పాపక్షమాపణ అనేది. దేవుడు దగ్గరికి మనం వచ్చి మన విరిగి నలిగిన మనసుతో మన పాపాలు ఒప్పుకొని ఆయన యొద్ద మనము క్షమాపణ అడిగితే, తండ్రి నేను పాపిని నన్ను క్షమించు అని అడిగితే ఆయన మన పాపములని క్షమించి మన సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేస్తాడు. మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయము తొమ్మిదవ వచనములో. కనుక మనం నమ్మాలా, ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక మన పాపముల మనం ఒప్పుకొని నీడల ఆయన మన సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడు. కనుక పాపులైన మనల్ని పరిశుద్ధులుగా ఉండి ఆ పరిశుద్ధమైన రాజ్యంలోకి మనము వెళ్ళాలి అనుకున్న వాళ్ళు నాతో పాటు కలిసి ప్రార్థన చేయండి. కళ్ళు మూసుకుని మాటతో ప్రార్థన చేద్దాం. ఘనుడు మహోన్నతుడు, మమ్మల్ని మిక్కలుగా ప్రేమించిన మా ప్రియా పరలోక తండ్రి, అయ్యా సంఘము కన్యకగా పవిత్రులుగా ఉంటే ఆ పవిత్రమైన సంఘాన్ని తీసుకొని వెళ్ళటానికి వస్తున్నావు. అయితే ఎంపిక కొరకు అనేకమైన సంఘాలు అనే అంశభాగాన్ని తీసుకున్నప్పుడు ఏ అనేకమైన సంఘాలు మా కళ్ళెదుట ఉన్నాయి. మేము దేన్ని ఎన్నిక చేసుకోవాలి ప్రభువా? మీరే ఈ అంశభాగాల ద్వారా మాట్లాడి మహిమ పొందుకోండి. ఆయా చీకటి యుగంలో ఒక్కొక్కరిని దైవ సేవకులు మీరు లేపారు, మీ సత్యాన్ని వెలుగులో తీసుకొచ్చేసారు. ఆ చర్చి హిస్టరీ, సంఘ చరిత్ర మేము చెప్పబోతున్నప్పుడు మీ పరిశుద్ధాత్మతో మీరు మాట్లాడినందుకు వందనాలు. ఈ వాక్యం ఎంతమంది బిడ్డలు విన్నారో ప్రభువా, వారందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ వాక్య ప్రకారంగా వారు నిజమైన దేవుని యొక్క ఆరాధికులుగా, సృష్టికర్త ఆరాధికులు ఉండటానికి మీ కృప చూపండి. ఈ కార్యక్రమాన్ని షూటింగ్ చేసిన బిడ్డలను, టెలికాస్ట్ చేస్తున్న వారిని, మరి స్పాన్సర్ చేసిన దాతలను దీవించమని, ఎంతమంది వాక్యం విన్నారో వారి అవసరతలను మీరు తీర్చమని.